నమస్తే, 3T TV news కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ద్వారా యువతకు ఉద్యోగాలు కల్పించాలి అనే దృఢ సంకల్పంతో పరిగి నియోజకవర్గంలో మొదటిసారిగా జనవరి 23న నంబర్ 1 స్కూల్ ప్రాంగణంలో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్టు పరిగి శాసనసభ్యులు టి రామ్మోహన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో యువతకు ఉద్యోగాలు కల్పించడంలో బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైందని, యువతకు ఉద్యోగాలు కల్పించాలి అనే ఉద్దేశంతో ప్రైవేట్ రంగ ప్రముఖ కంపెనీలు అయినటువంటి జిఎంఆర్, హిటిరో, అపోలో లాంటివి 50 పెద్ద కంపెనీలు 6,500 ఉద్యోగాలు ఇచ్చే విధంగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ బోర్డును బలోపేతం చేయడానికి బోర్డు సభ్యుల నియామక ప్రక్రియ ప్రభుత్వం అత్యంత పారదర్శకంగా చేపడుతోందని తెలిపారు. రాబోయే రోజుల్లో గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి నియామకాలు పారదర్శకంగా చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Tandur MLA A Buyyani Manohar Reddy, regional employment officer Bhavani తదితరులు పాల్గొన్నారు.
ఆపర్చునిటీస్ ఈ మనకు వచ్చేటువంటి ఎంప్లాయీస్ వాళ్ళు రిక్వైర్మెంట్లో ఉందండి. ఎనీ మోర్ డౌట్స్ మీరు అడగచ్చు.
మా మొదటిగా మా పరిగి పెట్టినందుకు మా రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి,
మా ప్రజల తరఫున మేడం, మా ప్రజల తరఫున రేవంత్ ముఖ్యమంత్రి గారికి, మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఫస్ట్ మా కాన్స్టిట్యున్సీని చూజ్ చేసినందుకు
ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్న గారు వచ్చిన తర్వాత మీ ఆధ్వర్యంలో ఇక్కడ చేయడం మా అందరికి కూడా, because ఇంత ఉన్నత విద్యను అభ్యసించినటువంటి ఆనరబుల్ ఎమ్మెల్యే సార్ని, I can only say sir, I'm your junior in PhD also,
మా ఎమ్మెల్యే గారు.
yeah.
so I really humbly offer my pranam to you sir. Thank you sir.
ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారిని వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా ఉంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం Hetero group అనేది చాలా పెద్దది ఫార్మాస్యూటికల్ కంపెనీ, హెటిరో డ్రగ్స్ మనం విన్నున్నాం గతంలో.
Hetero Apollo,
అదేవిధంగా మన అపోలో హెల్త్ కేర్, ఈ విధంగా ఎన్నో కంపెనీలు ఈ యొక్క జాబ్ ఫేర్ లోపల పార్టిసిపేట్ చేస్తున్నాయి. సో వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి Zen Technologies,
Zen Technologies, Vetrotech Soft Solutions, Secure Smart Solutions.
Vetrotech Solutions, so ఈ విధంగా మీకు లిస్ట్ కూడా ఇస్తాం. సో చాలా కంపెనీలు, ఒక 50 కంపెనీలు ఈ యొక్క జాబ్ ఫేర్ లోపల పార్టిసిపేట్ చేస్తున్నాయి. కాబట్టి మీకు అందరికీ కోరేది ఏంటంటే పత్రికా మిత్రులకు మీరు కొద్దిగా వైడ్ పబ్లిసిటీ ఇచ్చి, ఎందుకంటే నిరుద్యోగ సమస్య అనేది ఈరోజు అన్నిటికంటే చాలా పెద్ద సమస్యగా ఉంది. ఈ ఎక్కడికి వెళ్ళినా సరే గ్రామాలకు వెళ్తే మాకు చాలామంది డిగ్రీ అయిపోయింది, పీజీ అయిపోయింది, ఉద్యోగాలు కావాలి అన్నది అడుగుతున్నారు. గతంలో ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఎన్నో ఇస్తామని చెప్పి ఎన్నో ప్రకటనలు చెప్పినట్టు కూడా ఉద్యోగాలు రాని సందర్భం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోన మేము already employment notification for Telangana Public Service Commission chairman ఇచ్చినాం మేము. అది కూడా యూపీపీఎస్సీ తరహాలో రిక్రూట్మెంట్ చేస్తున్నాం. అంటే ఎవరైనా సరే నిష్ణాతులైన వ్యక్తులు కంట్రీ వైడ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినాం. దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి వ్యక్తులను మేము ఎవరినో నామినేట్ చేసి ఎవరినో అపాయింట్ చేస్తలేము. గతంలో ప్రభుత్వంలో అట్లనే చేసిరు, వాళ్ళు చాలా కుంభకోణాలకు పాల్పడ్డారు. కొంతమంది అయితే అసలు పరీక్షలు రాయకుండా కూడా ఉద్యోగాలు కూడా చేరి లక్షల జీతాలు తీసుకుంటున్నారు కూడా పేపర్లో, టీవీలో మనం చూస్తున్నాం. సో అట్లా కాకుండా నిష్పక్షపాతంగా ఉద్యోగాలు ప్రభుత్వ పరంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ప్రైవేట్ రంగంలో కూడా చాలా ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలు రావడానికి అని చెప్పి ఈ విధంగా ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ ఇప్పుడు మొట్టమొదట పరిగిలో పెడుతున్నాం. తర్వాత కొన్ని రోజులనే ఎప్పుడు పెడతాం మనం Tandur?
Next week, month sir, next month
Next month ఫిబ్రవరి మాసంలో దాన్ని తాండూరులో పెడతాం.
ఫిబ్రవరిలో పెట్టేసి.
తర్వాత వికారాబాద్లో కూడా, అన్ని కాన్స్టిట్యున్సీలలో కూడా
Yes sir, yes sir,
పెట్టి, తర్వాత మన కొడంగల్ కాన్స్టిట్యున్సీలో కూడా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా పెట్టి వాళ్ళకు వెంటనే ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా, కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు కల్పించే విధంగా ఒక మంచి ప్రణాళిక తయారు చేసినాం.
yes sir, yes sir.
ఈ ప్రణాళికను మీ మాధ్యమాల ద్వారా, పత్రికా మాధ్యమాల ద్వారా బాగా వైడ్ పబ్లిసిటీ ఇచ్చి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క రిక్రూట్మెంట్ మేళాకి వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తాం. మన జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారులు మరియు రాష్ట్ర స్థాయిలో కూడా మేడం
Doctor Bhavan,
doctor Bhavan గారు regional employment officer Rangareddy region నుంచి District employment officer Vikarabad మరియు నా సహచర శాసనసభ్యులు నా తాండూర్ మనోహర్ రెడ్డి గారు మరియు ఈ కార్యక్రమం లోపల అధికారులు, మన ఎంప్లాయ్మెంట్ సంబంధించినటువంటి జిల్లా అధికారులందరూ కూడా, నా పుర ప్రముఖులకు అందరికీ, మన సిద్ధాంతి పాఠశాల పంతులు గారికి, కృష్ణ టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది.
employment officer sir, Rangareddy region and district employment officer Vikarabad.
మేము శాసనసభ్యులుగా ఎంపికై 1 మంత్ గడిచింది. 1 మంత్లోనే ఒక నెల రోజుల లోపలనే ఒక 100 రోజుల్లో పరిగిలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో కూడా మన తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు కూడా అదేవిధంగా రోడ్స్ గురించి, అన్ని అభివృద్ధి కార్యక్రమం నుంచి నిరంతరం అక్కడ అభివృద్ధి గురించి పాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా నిరుద్యోగ సమస్య పెద్ద ఎత్తున ఉంది అని మేము గుర్తించి మన ప్రభుత్వం తరఫున ఒక మెగా ఎంప్లాయ్మెంట్ జాబ్ ఫేర్ మన పరిగిలో
23rd sir, ఉదయం 10:30కి ప్రారంభోత్సవం.
23rd రోజు ఉదయం 10:30 గంటలకి ప్రారంభోత్సవం మన గవర్నమెంట్ స్కూల్, మన number 1 ZPHS school లోపల మార్నింగ్ 10 o'clock 10:30కి జాబ్ ఫేర్ కండక్ట్ చేస్తున్నాం.
ZP high school, 10:30.
దీంట్లో 6,500 కంటే ఎక్కువ ప్లస్ ఉద్యోగాలు ఉన్నాయి. 6,500 కంటే కూడా ఎక్కువ ప్లస్ ఉద్యోగాలు ఉన్నాయి. దీంట్లో 50 కంపెనీలు, దాంట్లో వరల్డ్ క్లాస్ కంపెనీస్ కూడా ఉన్నాయి.
Yes sir, yes sir.
50 కంపెనీలు Participate చేస్తున్నాయి ఉద్యోగాలు ఇవ్వడానికి, మన గ్రామీణ ప్రాంతమైనటువంటి మన వికారాబాద్ జిల్లాలో ఉద్యోగాలు ఇవ్వడానికి అని చెప్పి. దాంట్లో కూడా కొన్ని కంపెనీస్ వాళ్ళు దివ్యాంగులు, అంటే మనం గతంలో వికలాంగులు అనే వాళ్ళం, అట్లా అనొద్దు అన్న ఉద్దేశంతో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా కొన్ని ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కొన్ని కంపెనీస్ వాళ్ళు. అదేవిధంగా ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ ఇచ్చే కంపెనీస్ కూడా కొన్ని ఉన్నాయి. వాళ్ళే కంపెనీలో GMR foundation, SBI company, State Bank of India వాళ్ళు కూడా వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే వాళ్ళకి అవసరమైన
ఇది ఎస్బీఐ వాళ్ళు.